Hi friends, welcome to my channel. ఈరోజు మనం చేసుకునేది వెరైటీ ఉసిరికాయ పచ్చడి అనమాట. దీనికి స్టవ్ అవసరం లేదనమాట. స్టవ్ అవసరం లేకుండా ఎలా కలపాలో మీకు చూపిస్తా. ఇది మన అమ్మమ్మ కాలంలో చేసుకునేవాళ్ళు అనమాట. చూడండి, ఇది నాటుకాయ అనమాట. మన రైతు బజార్లో దొరికే కాయ కాదు ఇది. ఒక ఫేమస్ కాలేజీలో కాస్తాయి అన్నమాట ఈ కాయలు. కాసినప్పుడు వాళ్ళు కొంచెం కొంచెం అమ్ముతారనమాట. అక్కడ తెప్పించాము. మందు లేకుండా వచ్చిన కాయ అనమాట. ఏమా రుచిగా ఉంటుంది. ఆ కాయ చూసి ఇది చూడండి, అవి అలా ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. కాయ ప్రతి కాయని ఘాటు పెట్టేసుకోవాలి. ఒక 3 ఘాట్లు పెట్టుకుంటే సరిపోద్ది కాయని. కాయలన్నీ ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. చూడండి, మీకు కనపడతలేదు కావాలి. ఒక 3 ఘాట్లు పెట్టుకోండి చాలు. 3 ఘాట్లు పెట్టుకుంటే సరిపోద్ది. ఈ పచ్చడి మనం నూనెలో వేయించుకుంటే దాంట్లో ఉన్న విటమిన్స్ పోద్ది అనమాట. నూనెలో వేయించకుండా ఎలా పట్టాలో, ఎంతెంత వేయాలో మీకు చూపిస్తాయి. ఎందుకంటే మొన్న పెట్టాను, కానీ ఆ పచ్చడి కొలతలు మాకు తెలియలేదండి, కరెక్ట్గా కొలతలతో పెట్టండి అని నాకు మెసేజ్ పెట్టారు. అందుకే మళ్ళీ పట్టాల్సి వచ్చింది. చూడండి, నేను ఈ ఎన్ని ఉన్నాయో కొలుద్దాము. 2 కేజీలు ఉన్నాయి. చూడండి, 3 స్పూన్లు ఆవాలు, 2 స్పూన్లు పసుపు, 150 గ్రాములు చింతపండు నేను తీసుకున్నా, మీరు 200 తీసుకోండి. పావు కేజీ ఎల్లుల్లిపాయలు అన్నమాట. పావు కేజీ కారం. ఘాటు కొంచెం కారంగా తినేవాళ్ళు పావు తీసుకోండి, అక్కర్లేని వాళ్ళు 200 తీసుకోండి. 150 గ్రాములు ఉప్పు, కల్లుప్పు. కల్లుప్పు వేసుకుంటే మంచిదన్నమాట. సాల్ట్ కంటే కల్లుప్పు మంచిది. అర కేజీ నూనె, 2 కేజీల కాయలకి అరకిలో నూనె పడద్దు అనమాట. చూడండి, 2 స్పూన్లు మెంతులు, 4 స్పూన్లు ఆవాలు తీసుకున్నాను. సారీ, 3 అన్న ఇందాక. 4 స్పూన్లు ఆవాలు, 2 స్పూన్లు మెంతులు అనమాట. 2 స్పూన్లు పసుపు, ఓ పావు కేజీ ఎల్లుల్లిపాయలు, 150 గ్రాములు సాల్ట్, అర కేజీ నూనె, పావు కేజీ కారం. అర కేజీ నూనె తీసుకోండి, పావు కేజీ కారం తీసుకోండి. ఓకే, ఈ 2 కేజీలు ఇవి. ఇప్పుడు మనం వాటిని కోసేసి శుభ్రం చేసుకొని చూడండి, ఎల్లుల్లిపాయ కచ్చి పిచ్చిగా అలా వేసుకోవాలన్నమాట. బాగా మెత్త పేస్ట్ చేయకుండా కచ్చి పిచ్చిగా వేసుకోవాలి ఎల్లుల్లిపాయ. తర్వాత అల్లము సాల్ట్ కూడా మనం మెంతులు ఆవాలు కలిపి మిక్సీ పట్టేసుకున్నాం. ఇలా చాలు, మనం మెత్త పిండిలాగా అక్కర్లేదు, ఊరద్దు కదా, కలిసిపోద్ది.
చూడండి, ఉప్పు చింతపండు. మామూలుగా అయితే మనం పొయ్యి మీద ఉడకబెట్టుకున్న చింతపండు పోసుకుంటాం, దీనికి ఉడకబెట్టక్కర్లేదు. ఉప్పు అను చింతపండు కలిసి మిక్సీ పట్టేసేసుకోండి. మీకు ఓపికగా ఉంటే రోట్లో కూడా దంచుకోవచ్చు. ఇప్పుడు దాన్ని ఎలా కలపాలో చూపిస్తారండి. చూడండి, నేను మొత్తం ఉసిరికాయలన్నీ సీల్ చేసుకున్నాను, ఘాట్లు పెట్టేశాను. చక్కగా కడిగి ఆరబెట్టుకొని ఘాట్లు పెట్టి ముక్కలు కొలుసుకున్నాను. 2 కేజీలు ఉన్నాయి, అందుకే 2 కేజీలకి పావు కేజీ కారం వేస్తున్నాను అన్నమాట. మీరు కారం ఎక్కువ తినపోతే పచ్చట్లో సరిపోద్ది, పావు కేజీ కారం సరిపోద్ది ఎంత తక్కువ తిన్న వాళ్ళకైనా. చూడండి, అన్నీ అందిట్లో వేసేసుకోవాలి. అన్నీ అందిట్లో వేసేసుకొని నూనె పోసి కలిపి పెట్టుకోవాలన్నమాట. పసుపు, కారం, ఉప్పు, చింతపండు పట్టాం కదా అది, ఎల్లుల్లిపాయ ముద్ద, మెంతిపిండి, ఆవుపిండి కలిపి పట్టుకున్నాం కదా అవి మొత్తం ముక్కలకేసి కలిపేసుకోవాలి. కలిపేసి తర్వాత నూనె పోయాలన్నమాట. చూడండి, 4 స్పూన్లు ఆవాలు, 2 స్పూన్లు మెంతులు అన్నమాట. మెంతిపిండి కూడా వేసి పైన నూనె పోసేసుకుందాము. కొంచెం అదే ఎల్లుల్లిపాయ కూడా వేయాలి కదా, మర్చిపోయాను. ఎల్లుల్లిపాయ కూడా వేసేసుకుందాం. ఒక పావు కేజీ అయితే సరిపోద్ది ఎల్లుల్లిపాయలు 2 కేజీలకి. స్మెల్ కూడా బాగుంటుంది. మామూలుగా మన మామిడికాయ పచ్చళ్ళు అయితే తొక్క ఒలిసి వేసుకుంటాము, దీంట్లో కచ్చాపిచ్చిగా దంచేసేసి వేసుకోవాలన్నమాట. 2 చేతులు పెట్టి కలుపుకోవచ్చు, కానీ చూసేవాళ్ళు దడుచుకుంటారేమో అని ఒక్క చెయ్యి ఉపయోగించాను అనమాట నేను. 150 గ్రాముల దాకా, ఒక 300 దాకా పోసాను నూనె. కలుపుకుందాం, చూద్దాం సరిపోతే సరే. అయినా ముక్కల పైన ఇంకొంచెం పోసుకోవాలి ఊరతాకి మనం.
కరెక్ట్గా కొలతలతో పెట్టుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ పచ్చడి మనం ఒక వారం రోజుల దాకా మనం తీయకూడదు, బాగా ఊరాలన్నమాట. మనం వేయించుకొని పెట్టింది అయితే మూడో రోజు తీసుకోవచ్చు, కానీ దీనికి తీత్తగట్ట కుదరదు. మనం పచ్చికాయ మగ్గబెడుతున్నాం కదా, ఒక వారం రోజులన్నా ఉండాలి, అప్పుడు మంచి రుచి వస్తుంది. నేను చింతపండు 150 వేసుకున్నాను కదా, కొంచెం పులుపు తినేవాళ్ళు అయితే మీరు ఒక 200 వేసుకోండి, 200-250 గ్రాముల దాకా వేసుకోవచ్చు పులుపు తినేవాళ్ళు అయితే. మేము పులుపు ఎక్కువ తిన్నాం, మాకు ప్రాబ్లమ్స్ గ్యాస్ ప్రాబ్లం వల్ల పులుపు ఎక్కువ తినం. చూస్తున్నారుగా, కూరల్లో తేను, ఈ పచ్చళ్ళకు కూడా పెద్దగా వేయను. కాకపోతే 2 నిమ్మకాయలు పిండుకోవాలి. మీరు పులుపు తినేవాళ్ళు అయితే 4 నిమ్మకాయలు పిండుకోండి, బాగుంటుంది. అది కూడా చూపిస్తాను నేను. చూడండి, అలా బాగా ముక్కలకు పెట్టేటట్టు బాగా కలుపుకోవాలన్నమాట. మనం గెరిటితో కలిపితే అలా కలవదనమాట, మన చేత్తోనే కలపాలి చక్కగా. మా అమ్మమ్మ వాళ్ళు చిన్నప్పుడు పడుతుంటే ఏమోలే అనుకునేవాళ్ళం మేము, అట్లా పెద్దగా వెళ్ళేవాళ్ళం కదా, ఆడుకుంటూ ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు తెలుస్తుంది, మన నూనెలో వేయించి పట్టుకున్న పచ్చడికాను దీనికి టేస్ట్ కూడా తేడా వస్తుంది. కొద్దిగా మెంతిపొడి వేద్దాం, సరిపడ కరెక్ట్గానే. కాకపోతే నాకు అనుమానం వచ్చి కొంచెం ఆపాను అనమాట. ఆలోచించి చేసుకుంటే మంచిది కదా. మీరైనా రేపు కలుపుకునేటప్పుడు చూసుకోండి కొంచెం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేసుకుని ఎలా ఉందో కామెంట్ పెట్టండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేస్తామట్టి మర్చిపోకండి కొత్త వాళ్ళు చూస్తే. ఆ సైజు నిమ్మకాయలు 2 తీసుకుంటే సరిపోద్ది. రసం తీసి పోసుకుందాం కొంచెం. చూడండి, 400 గ్రాముల దాకా పడిపోయింది నూనె. చూసారా ముక్క నాంతాకి నూనె ఎలా తేలుతుందో. ఇంకొక 100 గ్రాముల దాకా అక్కడ ఉంది నిలవ. పప్పు నూనె తీసుకోండి, మర్చిపోయా చెప్తాం. శనగ నూనె తీసుకొని పచ్చడికి వాడండి. శనగ నూనె అయితేనే మంచిది, పచ్చడి పాడవకుండా బాగా కమ్మటి వాసన వస్తుంది. పచ్చళ్ళకల్లా శనగ నూనె వాడుకోవాలి.
నేను శనగ నూనె వాడతాను అనమాట. కమ్మటి వాసన వస్తుంది పచ్చడి. 2 కాయల రసం అనమాట అది. అలా పోసేసుకుంటే దాన్ని కలిపేసుకోవాలి. నిమ్మకాయ వేస్తే భలే స్మెల్ వస్తుంది కదా, ముక్కులు పగిలిపోయే స్మెల్ వస్తుంది నిమ్మకాయ కలిపితే. ఇంకానే ఇంక ఊరి నాకు ఎలా ఉంటుందో చూడండి. ఉప్పు చాలిపోతే కొద్దిగా కలుపుకోండి మీరు చూసుకొని. నేను చూస్తే అప్పుడు కొంచెం సరిపోతే సరే సరే, లేదంటే కొద్దిగా మళ్ళీ ఇంకొంచెం మిక్సీ పట్టేసేసి వేసుకోవచ్చు. రుచి చూడకుండా ఉండలేకపోతున్నాం, వాసనకి చూడాల్సిందే. ఈ ఉసిరికాయ బేషన్లో ఉండనంటుంది, ఎగిరిపోతానంటుంది, అంటే ఘాటు తట్టుకోలేకపోతుందేమో. అండి అలా కలుపుకోవాలన్నమాట బాగా. చూసారా ఎర్రగా ఎలా ఉందో, పచ్చగా నిమ్మకాయ, ఉసిరికాయ, ఎర్రగా కారం, భలే ఉంది కదా. ఓ సూపర్గా ఉంది, మీకు దగ్గరగా చూపించాలని. ఉప్పు చూద్దాం. బా భలే ఉంది, కొంచెం సూపర్గా ఉందబ్బా. అన్నీ సరిపోయినాయి, బాగా సరిపోయినాయి అన్నీ. మీరు కూడా కలుపుకున్నప్పుడు చూసి మీకు ఏది చాలిపోతే అది కొద్దిగా వేసుకోండి, సరిపోద్ది. ఇప్పుడు ఇదంతా ఒక డబ్బాకి ఎత్తుకొని, ఒక ప్లాస్టిక్ డబ్బాకి, జాడీల్లో ఉండలేదు ఇప్పుడు ఎవరిళ్ళల్లో, ప్లాస్టిక్ డబ్బాలేగా, చక్కగా డబ్బా కడిగేసేసి గుడ్డ పెట్టి శుభ్రంగా తడి లేకుండా తుడుచుకొని ఆ డబ్బాలోకి ఎత్తేసుకోండి. ఎత్తేసుకొని ఒకరోజు నిలవ ఉండనియండి. ఆ తెల్లారి తీసి మళ్ళీ బేషన్లు వేసి కలపండి బాగా, కింద నుంచి పైకి, పైనుంచి కింద కలాబిల్లా కలపండి. కలిపి మూత పెట్టేసేయండి. మూత పెట్టి రేపు ఒక వారం తర్వాత తీయండి. అది తినాలనుకుంటే. లేదంటే చినుకు పడేదాకా ఆగండి. మనం పచ్చళ్ళు చినుకు పడితేనే కదా తినేది, కానీ వాసన వస్తే మనం ఆగం. ముందు ఒకరోజు ఫస్ట్ తీసేసుకొని ఫస్ట్ రోజు తినేసేయాలనిపిస్తుంది. ఒక 4-5 రోజులు తిన్నాక దాని మీద కొంచెం మనకి ఆసక్తి తగ్గుద్ది, పక్కన పెట్టి ఉంచుతాం, ఎప్పుడన్నా వేసుకుంటాం అనమాట. ఎందుకంటే మా ఇంట్లో జరిగేది అదే కదా, అందుకే అందరిళ్ళలో కూడా అలాగే ఇంచుమించుగా జరుగుద్దని నేను అనుకుంటున్నా. మాకు వాసన రాగానే లైన్గా 4 రోజులు టేబుల్ మీద పెట్టి ఒక నెయ్యి చుక్క వేసుకొని తినేస్తారు. 4 రోజుల తర్వాత బోరు కొట్టేస్తుంది, ఇంకా దాని జోలికి వెళ్ళరు. ఇంకెప్పుడన్నా వారానికి ఒక్కసారి ఏదన్నా కూర వండిన కూర నచ్చపోతే అప్పుడు ఒక ముద్దలోకి పచ్చడి నెయ్యి వేసుకొని తింటారు. ఆ తర్వాత ఒక ముద్దలో కూర తింటారు అన్నమాట మా వాళ్ళంతా. అందుకే చెప్తున్నాను అనమాట. ఏదైనా ఈ ఉసిరికాయ పొద్దున్నే మనం పడగడుపున వేడివేడి అన్నంలో ఒక్క ముక్క వేసుకొని తింటే, ఒక కాయ వేసుకొని మన ఒంటికి ఎంత మంచిదో, సలవ చేస్తుంది, సి విటమిన్స్ పడద్ది, ఆరోగ్యంగా ఉంటుంది, హెయిర్ ఊడిపోదు, బలంగా ఉంటుంది, హెయిర్ కూడా బలంగా ఉంటుంది, కంటి చూపు కూడా తగ్గదు. భలే విటమిన్స్ ఉంటే మనం పచ్చళ్ళు తింటంటే మేము అనుకునేవాళ్ళం, ఎందుకు వీళ్ళు పచ్చళ్ళు పెట్టుకుంటున్నారు, ఈ కూర వండుకొని చక్కగా తినొచ్చు కదా, మాంసాలు చేపలు వండుకొని తినొచ్చు కదా, ఈ పచ్చళ్ళు తింటారేంటి, పాపం పేదవాళ్ళేమో పచ్చడి అయితే ఎక్కువ వద్దని పచ్చడి చేసుకొని తింటున్నారేమో అనుకునేదాన్ని చిన్నప్పుడు. నాకు తెలియదు కదా పచ్చడి టేస్ట్, మా అమ్మమ్మ వాళ్ళు కలుపుతుంటే. కానీ ఇప్పుడు తెలుస్తుంది, ఎన్ని కూరలున్నా ఒక ముద్దలోకి, మొదటి ముద్దలోకి పచ్చడి తినేవాళ్ళు మూడొంతులు మంది ఉండారనమాట నాకు తెలిసి. మొదటి ముద్దలో మట్టి పచ్చడే తింటారు, రెండో ముద్దలోనే వేసుకుంటారనమాట కూరలు. చూడండి అలా వేసేసాం కదా చక్కగా ఒక డబ్బాకి, అది 2 కేజీల డబ్బా అనమాట, ఖచ్చితంగా దానికి పట్టింది. రేపు కలిపిన తర్వాత కొద్దిగా ఊరొద్దు కాబట్టి వేరే చిన్న డబ్బాలో సగం తీసుకోవచ్చు మనం. చూడండి నూనె మొత్తం పోసేసేద్దాం. నూనె ఉంటే ముక్క పాడవదు. వేసేసుకొని చక్కగా మూత పెట్టేసేసి మన చీపిరి కాళ్ళు తగలని చోట పెట్టేసుకున్నాం అంటే చాలు. మరీ వేడిగా ఉండకూడదు, మరీ చల్లగా ఉండకూడదు అనమాట ఆ పచ్చడి ఉన్న స్థలాన్ని. ఎందుకంటే చూడండి అలా మూత పెట్టేసేసుకోండి, భద్రంగా పక్కన పెట్టేసేసుకోండి. Okay friends, thank you.